హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు సరికొత్త ధనంతో ఒక మంచి అందమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గౌరీదేవ్యై నమః. అమ్మవారు ఆనందంతో దీవించిన శుభవేళ మా ఊరు వీరఘట్టం గ్రామదేవత అయినటువంటి శ్రీ పైడితల్లి అమ్మవారి సన్నిధిలో గోరింటాకు పూజతో చాలా ఘనంగా ఆనందాల హరివిల్లుగా మారిపోయింది. ఈరోజు మన వీడియోలో ఆషాఢ మాసం గోరింటాకు పూజా వైభోగం, మా ఊరు గ్రామదేవత శ్రీ పైడితల్లి అమ్మవారి సమక్షంలో గోరింటాకు సంబరాలు. మరి ఇంత ఘనంగా ఇంత మంచి ఆలోచనతో మొట్టమొదటిసారిగా మా ఊరు వీరఘట్టంలో ఆషాఢ గోరింటాకు పూజను ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారు శ్రీ భోగి ధర్మారావు గారి రెండవ కుమారుడు భోగి శ్రీరామ్ ప్రసాద్ రమావారి దంపతులు మరియు కలివరపు మహేష్ నాగమణి దంపతులు.
ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు సక్సెస్.
ఇక్కడ ముందుగా మహిళలందరూ కలిసి సామూహికంగా ఆషాఢం గోరింటాకు సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. దానికోసం చక్కగా అమ్మవారిని ఈ విధంగా అలంకరించారు. చెట్లను సైతం పూజించే సాంప్రదాయం ఉన్న మన దేశంలో గోరింటాకును స్వయంగా అమ్మవారి స్వరూపంగా భావించి అమ్మవారికి పూజ చేస్తున్నట్లుగా గోరింటాకును కూడా పూజ చేసి గోరింటాకును ఎక్కడైతే రుబ్బుకుంటామో దానికోసం శుభ్రంగా రోలు రోకల్ని కడిగి చక్కగా బొట్లుతో అలంకరించి ఈ సంబరాలను ఒక పద్ధతిగా జరపాలని మహిళలందరూ కూడా చక్కగా సాంప్రదాయబద్ధంగా రెడీ అయి వచ్చారండి. మనం ఇప్పుడు పిలిచే గోరింటాకు అసలు పేరు గౌరింటాకు, గౌరీ ఇంటి ఆకు. అమ్మవారు ఏ స్థానంలో ఉద్భవించారో ఆ స్థానం నుంచే ఈ గోరింటాకు వృత్తాంతం మొదలైందండి. మా ఊరు గ్రామదేవత శ్రీ పైడితల్లి అమ్మవారిని ఆనందింపజేసి ఈ గోరింటాకు పూజను అందరూ కూడా అమ్మకు ఎంతో ఇష్టమైన ఆకుపచ్చని రంగు వస్త్రధారణలో పాల్గొని అమ్మను ఆహ్వానించి అమ్మ అనుగ్రహం పొందారు. దైవనామ స్మరణతో ఆనందంలో సంతోషంతో మహిళలు భక్తి పారవస్యంతో ఈ పూజలో పాల్గొన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే భోగి రమాకుమారి గారు దేవతామూర్తి అయినటువంటి ఆ తల్లిని వర్ణించుటకు తెలుగు అక్షరాలతో అమ్మను వర్ణించి ఆమె పాదాల చెంత అక్షరమాలను సమర్పించుకున్నారు. ఈ పూజా వేడుక కార్యక్రమాన్ని శ్రీ పైడితల్లి అమ్మవారు ఆనందంగా సంతోషించి అమ్మ అనుగ్రహం మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఆ చల్లని తల్లి కరుణా కటాక్షంతో పూజను ప్రారంభిద్దామా? ముందుగా శ్రీ లక్ష్మీ గణపతిని పూజించి శ్రీ లలితాదేవి సహస్రనామాలతో శ్రీ మహాలక్ష్మి అష్టకం లింగాష్టకాలతో పూజించి ఆహ్వానించి అమ్మ నుదుటిన గంధమును కుంకుమను ధరింపజేసి ఆహ్వానించి ఆ తర్వాత మహిళలందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి అందరూ కూడా ఈ ఆషాఢ గోరింటాకు పూజలో పాల్గొని అసలు చెప్పలేని ఆనందంతో ఆ తల్లికి పూజను సమర్పించుకున్నారు.
శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
కొంచెం వీడియో లెంత్ ఎక్కువగానే ఉంటుందండి, ఎందుకంటే ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. అందుకని దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. అమ్మ ఆనందంతో మరింత ఘనంగా ఈ పూజను జరిపించుకున్నారు. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మాతలందరికీ ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఆషాఢ మాసం బహుళ ద్వాదశి. ఆ గొప్ప దినాన్న ఆ తల్లి తాలూకా లలితాపారాయణ చేసుకుని మనందరం ఈ వీరఘట్టంలో శ్రీ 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 పైడితల్లి అమ్మవారి గుడిలో మనందరం ఆనందంగా ఆషాఢ మాస గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నాం. అయితే ఇప్పుడు లలితా సహస్రం అయిపోయింది. దీని తర్వాత నమస్తేస్తు మహామాయ ఏకకంఠంగా చదువుతాం. తొందరగా వస్తే అనుకోవద్దు. అది అయిన తర్వాత లింగాష్టకం చదువుతాం. అది అయిపోయిన తర్వాత మనం కార్యక్రమం ప్రారంభిద్దాం.
దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
శ్రీ మహాలక్ష్మాష్టకం సంపూర్ణం.
ఇక్కడ మహిళలందరూ కూడా చక్కగా రోట్లో గోరింటాకును వేస్తూ రుబ్బారు. అందరూ కూడా చక్కగా చాలా ఆనందంతో పాటలు పాడుతూ ఈ విధంగా గోరింటాకును రుబ్బి ఒకరి చేతికి ఒకరు పెట్టుకున్నారు. ఇలా అరచేతిలో గోరింటాకు పెట్టుకోవటం వలన మహిళలకు గర్భాశయంకు సంబంధించిన సమస్యలు రావు, ఉండవు అని చెప్పి అరచేతిలో గోరింటాకును ఇలా పెట్టుకున్నారు. ఈ గోరింటాకును అందరూ పెట్టుకొని వాళ్లకు నచ్చిన రీతిలో ఆనందంగా ఈ విధంగా సంతోషంగా కార్యక్రమాన్ని జరిపారు. గోరింటాకును స్వయాన అమ్మవారుగా భావించి అమ్మవారిని ఇంటికి తీసుకువచ్చి ఎవరైనా అతిథులు వస్తే మనం ఏ విధంగా పండుగగా జరుపుకుంటామో ఆ విధంగా పండుగలాగా మహిళలందరూ ఈ ఆషాఢ గోరింటాకు సెలబ్రేషన్ చేసుకున్నారు. ఈ గోరింటాకు సాక్షాత్ పార్వతీదేవి అవతారమని, స్త్రీల సౌభాగ్యానికి సంకేతమైన ఈ గోరింటాకు వేడుకను మహిళలందరూ కూడా ఆనందంగా జరుపుకున్నారు. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. ఈ గోరింటాకు పూజ అయిన తర్వాత ఒకరి చేతికి ఒకరు పెట్టుకుంటూ పాటలు పాడుకుంటూ ఎంత ఎంజాయ్ చేశారో, ఎంత ఆనందంతో ఈ గోరింటాకు పూజను సెలబ్రేషన్ చేసుకున్నారో మనము చూసేద్దామా? ఇంత మంచి ఆనందాన్ని, మంచి కార్యక్రమాన్ని మర్చిపోలేని రోజుని గుర్తుండిపోయేలా ఈ ఆషాఢమాసం గోరింటాకు పూజని అమ్మవారి సన్నిధిలో జరిపించినటువంటి భోగి శ్రీరామ్ ప్రసాద్ రమాగారు మరియు కలివరపు మహేష్ నాగమణి దంపతులు మీకు చాలా ధన్యవాదములండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరెన్నో జరిపించాలని కోరుకుంటూ అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, పూర్తి కార్యక్రమాన్ని చూసేద్దామా?
అలుపెరిగిన అనురాగ దేవత అమ్మ, ఆనందాల హరివిల్లు అమ్మ, ఇల్లే దేవాలయమని ఇల్లాలు అమ్మ, ఈర్ష్యాస్వార్థం లేని గొప్ప వ్యక్తి అమ్మ, ఉగ్గు పాలు పట్టి జోలపాడేది అమ్మ, ఊసులెన్నో చెబుతూ ఊయలూపేది అమ్మ.
నేను అటు వెళ్ళిపోతాను.
ఆమె రుణం తీర్చుకోలేనిది మన ఈ జన్మ. రుణపడి ఉంటామమ్మ జన్మంతా నీకు ఓ అమ్మ. ఎడబాటు లేని బంధం మనదమ్మ. ఏడేడు జన్మలకైనా నువ్వే కావాలి మా అమ్మ. ఐశ్వర్యంతో కొనలేనిదమ్మా నీ ప్రేమ. ఒకే మాటపై కుటుంబాన్ని ముందుకు నడిపించావమ్మ. ఓర్పు ఓపికల ఆభరణాలుగా ధరించావమ్మ. ఔషధంలా మారి మా బాధలను దూరం చేసావమ్మ. అందలమే హద్దుగా నీ ప్రేమను పంచావమ్మ. అందలమే అంటే ఆట. అంతఃపురం లాంటి మనసున్న నీకు అంత కోటి వందనాలమ్మ. కమ్మనైన కావ్యం అమ్మ, ఖచ్చితమైన పెంపకం అమ్మ, గగనంలా గమ్యం లేని ప్రేమ అమ్మ, ఘనమైన చరిత్ర అమ్మ, చందమైన చందమామల చల్లనైన వెలుగు అమ్మ, ఛత్రపతిలా నీవు ఎదగాలని కోరుకునేది అమ్మ, జలాశయంలో సాగిపోయేది అమ్మ, జ్ఞాన సరస్వతిలా తొలి గురువు అమ్మ, తన్మయత్వంతో తనివి తీరా తన గుండెలకు హత్తుకునేది అమ్మ, రథసారథిలా గుండె కుటుంబాన్ని ముందుకు నడిపి నిన్ను దరిచేర్చుకునేది అమ్మ. దరిద్రంలో ఉంటే భార్య అని వెళ్ళిపోతుందేమో కానీ అమ్మ వెళ్దు. ధరల్లా సహనశీల అమ్మ, ఫలితాన్ని ఆశించిన ప్రజ్ఞాశీల అమ్మ, బ్రతుకు బండిని బాధ్యతతో ముందుకు నడిపేది అమ్మ, యా యముణ్ణి సైతం కన్నీళ్లు పెట్టించేది అమ్మ, అమ్మ శతశాస్త్ర సంజీవిని అమ్మ, సమ్మోహన సమ్మేళన శక్తి అమ్మ, బండిరాతోటి ఎర్రని సూర్యుల్లా ఎప్పుడు కాంతులు వెదజల్లేది అమ్మ.
ఏం పెడుతున్నావు?
చిట్టి పొట్టి నోము.
చిట్టి పొట్టి పొట్టిను.
నోము.
ఆ చేతులతోనే అందుకోండి, పక్క చేతులతో అందుకోకండి.
Thank you both of you, Nagamani and Ramakumari.
Rama గారికి ధన్యవాదములు.
ఇంత ఘనంగా, hello, hi, this is Vijayalakshmi. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా డిజైన్ చేసి మనందరికీ అందించిన భోగి రమాకుమారి గారికి అండ్ కలివరపు నాగమణి గారికి మా టీం అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Give a round of applause with single hand. చిటికెలు చిటికెలు.
ఫ్రెండ్స్, ఈ వీడియోని పూర్తిగా చూశారు కదండి, ఎలా ఉంది? బాగుందా? మరి మీ ఊర్లో ఇలాంటి సెలబ్రేషన్స్ ఏమైనా జరిగాయా? జరిగితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత ఎంజాయ్ చేశారో మా మహిళలందరూ కూడాను. అమ్మ సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవటం, ఆమెను ఆనందింప చేయటం అనేది చాలా అదృష్టంగా మేమందరం భావిస్తున్నామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మీ ముందుకు వస్తానండి. నమస్తే, బాయ్ అండి.
ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు సక్సెస్.